నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్లో 30కి 30 మార్కులు సాధించడానికి ఏ రకంగా చదవాలి, అదే రకంగా సిలబస్ ఏముంది, గతంలో చాలామంది మన యొక్క వీడియోస్ చూసి 25 ప్లస్, 27, 28 మార్క్స్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నా టార్గెట్ ఎవరైతే ఇంగ్లీష్లో మార్కులు కోల్పోతున్నటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అదే రకంగా ఏపీకి సంబంధించినటువంటి ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా చదవాలి ఒకసారి సిలబస్ అవగాహన చేసుకున్న తర్వాత రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటి చేస్తాం కాబట్టి ఒకసారి సిలబస్ అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, మెయిన్గా మీ నుంచి ఆశించేది ఒక లైక్ కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్లన్నీ కూడా మన యొక్క యాప్లో మీకు ఉంటాయి కాబట్టి ఈ పీడిఎఫ్లన్నీ కూడా నేను చెప్పేటువంటి క్లాసెస్ అన్నీ కూడా పీడిఎఫ్ కావాలంటే కూడా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే టాపిక్ మనకు మెయిన్గా 6 టాపిక్స్ ఉంటాయండి కామన్గా. అందులో ఫస్ట్ టాపిక్ వొకాబులరీ అండి. ఓకే, వొకాబులరీలో మనం ఏమేమి నేర్చుకుంటామంటే సినానిమ్స్, యాంటోనిమ్స్. సినానిమ్, యాంటోనిమ్స్ అంటే కామన్గా వచ్చేటువంటి టాపిక్ ఇది. సినానిమ్ అంటే ఏంటండి? సేమ్ మీనింగ్. ఏంటండి? Same meaning. Okay, synonym అంటే నానర్థాలు అంటామండి తెలుగులో మనము. కాబట్టి ఒక పదం ఇస్తే ఆ పదానికి సేమ్ మీనింగ్ వచ్చేటువంటి మరికొన్ని పదాలను ఐడెంటిఫై చేయడం అనేటువంటిది మనం చూస్తాము. కాబట్టి ఈ రెండు దాదాపుగా మనకు క్యాజువల్గా వచ్చేటువంటి మార్క్స్ అండి. యాంటోనిమ్ అంటే ఏంటంటే ఆపోజిట్ వర్డ్స్, ఆపోజిట్ వర్డ్స్. కాబట్టి ఈ రెండు సేమ్ మీనింగ్ కావచ్చు, ఆపోజిట్ వర్డ్స్ కావచ్చు. ఈ రెండు కూడా మనము అంటే మన ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొన్ని సినానిమ్స్, యాంటోనిమ్స్ మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఇంపార్టెంట్ వర్డ్ లిస్ట్ అనేటువంటిది కూడా మన యాప్లో ఒక మెటీరియల్లో ఇచ్చాను, అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మెయిన్గా ఒకటి ఇక్కడ homophones and homonyms, very very important topic. Homophones, homonyms, PSM అనేటువంటి కోడ్ గుర్తుపెట్టుకుంటే పక్కా బిట్ వస్తుంది. ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి, ఓకే, స్పెల్లింగు మీనింగ్ డిఫరెంట్గా ఉంటే దానికి హోమోఫోన్స్ అంటాం. ఓకే, అదే రకంగా హోమోనిమ్స్ అంటే ఏంది? ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, స్పెల్లింగ్ కూడా సేమ్ ఉంటుంది, కానీ మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంటే దానికి హోమోనిమ్స్ అంటాం. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే అర్థమవుతుందండి. హోమోఫోన్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, I, I, చాలా ఈజీ అండి. కాబట్టి ఇక్కడ చాలా మీట్, అదే రకంగా మీట్. ఓకే, పి అంటే ఏమనుకున్నాం? ప్రొనౌన్సియేషన్ సేమ్ అండి. కాబట్టి ఇక్కడ I I pronunciation same ఉంది కాబట్టి రైట్ మార్క్. స్పెల్లింగ్ ఇక్కడ ఐ ఉంది, ఇక్కడ ఈవైఈ ఉంది కాబట్టి ఇక్కడ స్పెల్లింగ్ అనేటువంటి డిఫరెంట్గా ఉంది, మీనింగ్ అనేటువంటిది కూడా డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఇక్కడ ఐ అంటే నేను, ఇక్కడ ఐ అంటే కళ్ళు. కాబట్టి ఇది దేనికి ఎగ్జాంపుల్? హోమోఫోన్స్కు ఎగ్జాంపుల్. కాబట్టి పిఎస్ఎంలో ఓన్లీ పి మాత్రమే సేమ్గా ఉంటుంది. కానీ హోమోనిమ్స్లో పి అండ్ ఎస్ అంటే స్పెల్లింగ్ మరియు ప్రొనౌన్సియేషన్ రెండు కూడా సేమ్గా ఉంటే, ఓన్లీ మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంటే దానికి హోమోనిమ్స్ అంటామండి. ఇక్కడ హోమోఫోన్కు మరొక ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మీట్. ఓకే, ఇక్కడ మీట్, ఎంఈటి మీట్ అంటే మనకు తెలుసు, ఎంఈఏటి మీట్ అంటే తెలుసు మనకు. మీట్లో ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉందండి, అదే రకంగా ఇక్కడ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంది. కానీ ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో స్పెల్లింగ్ ఇక్కడ ఎంఈఈటి ఉంది, కానీ ఇక్కడ ఏముంది? ఎంఈఏటి ఉంది. అంటే స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంది. అదేవిధంగా మీనింగ్, మీట్ అంటే కలవడము, ఇక్కడ మీట్ అంటే మాంసం, అంటే ఇక్కడ మీనింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. అంటే పిఎస్ఎంలో పి ఒకటే కరెక్ట్ ఉంటుంది, రెండు డిఫరెంట్గా ఉంటే దానికి హోమోఫోన్స్ అంటాము. కానీ పి అదేవిధంగా ఎస్ అంటే ప్రొనౌన్సియేషను స్పెల్లింగ్ సేమ్గా ఉండి మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంటే దానికి ఏమంటామండి మనము? హోమోనిమ్స్ అనేటువంటిది చెప్తాము. కాబట్టి మనందరికి తెలుసు బ్యాట్, బ్యాట్. ఇక్కడ బ్యాట్ అంటే బంతిని కొట్టే కర్ర, ఇక్కడ బ్యాట్ అంటే మనకు గబ్బిలం అనేటువంటిది మనందరికీ తెలుసు. బ్యాంక్, ఓకే, ఇక్కడ కూడా బ్యాంక్. ఓకే, ఇక్కడ బ్యాంక్ అంటేనేమో స్టేట్ బ్యాంక్, అట్లా బ్యాంకులు ఉంటాయి కదా అవి. ఇక్కడ బ్యాంక్ అంటే నది, అంటే మనం నది తీర భాగం ఉంటుంది కదా, దానికి నది ఒడ్డు, దానికి ఏమంటాం మనం అంటే బ్యాంక్ అంటాం. ఓకే, ఈ రకంగా మనకు హోమోఫోన్స్ కావచ్చు, హోమోనిమ్స్ కావచ్చు, ఈజీగా నేర్చుకోవచ్చు. సో కొద్దిగా మనము సిలబస్ చెప్తున్నాము, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తర్వాత ఇస్తాను మీకు. కాబట్టి తప్పకుండా ఈ సిలబస్ అనేటువంటిది ఒకసారి పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం ఈ వీడియోలో. తర్వాత చూసినట్లయితే మెయిన్గా ఈడియమ్స్ అండ్ ప్రైజెస్. ఈడియమ్స్ మనందరికీ తెలుసు అంటే కామన్గా చాలా ఇంపార్టెంట్ ఈడియమ్స్ అనేటువంటిది ఉంటాయి, మనందరికీ తెలుసు. ఈ ఈడియమ్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఇప్పుడు example a piece of cake అంటే very easy. A piece of cake అని ఉందనుకోండి, అంటే అర్థమైంది వెరీ ఈజీ. తర్వాత ఇట్లాంటివి చాలా ఉంటాయి. Once in a blue moon, very rarely. Once in a blue moon అంటే వెరీ రేర్లీ. ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర. అవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్లో రెండు మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రెజల్ వర్బ్స్ అంటే కూడా మనకు తెలుసు అంటే ప్రెజల్ వర్బ్స్ అంటే చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనం గతంలో వీడియోస్ చేసాము. మరి కొన్ని వీడియోస్ అనేటువంటిది మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. లుక్ ఆఫ్టర్ అనేటువంటిది, లుక్ ఆఫ్టర్ అంటే టు టేక్ కేర్ ఆఫ్. ఇవన్నీ కూడా break down, call off. Call off అంటే ఏంటండి? Call off important. Call off అంటే క్యాన్సల్ అని అర్థం. అంటే వీటిని మనము ఏమంటాం? ఫ్రేజల్ వర్బ్స్ అనేటువంటిది చెప్తామండి. తర్వాత ఉన్నటువంటి దాంట్లో స్పెల్లింగ్ అండి. ఈ స్పెల్లింగ్స్ అనేటువంటిది identify of wrongly spelled words. ఇక్కడ మనకు బ్రిటిష్కి సంబంధించింది, అమెరికన్కి సంబంధించినటువంటి స్పెల్లింగ్ వర్డ్స్ ఉంటాయి. అవన్నీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఓకే, తర్వాత word formation very very important. Suffixation, prefixation. Suffix అంటే మనందరికీ తెలుసు, వర్డ్ ఉంటుంది. ఇప్పుడు హ్యాపీ ఉంది, హ్యాపీకి సఫిక్స్ అంటే ఏంది? సఫిక్స్ అంటే మనందరికీ తెలుసు. సఫిక్స్, ప్రిఫిక్స్. ప్రీ అంటే ముందు, సఫిక్స్ అంటే ఏంది? తర్వాత. ఇక్కడ ప్రీ అంటే ప్రిఫిక్స్, ప్రిఫిక్స్ అంటే హ్యాపీ అనే హ్యాపీ. అదే హ్యాపీనెస్, హ్యాపీనెస్, నెస్ అనేటువంటిది వెనుక వచ్చి చేరింది అంటే ఇక్కడ ఏమవుతుంది? ఇది సఫిక్స్. ఇక్కడ ప్రిఫిక్స్, ముందు వచ్చి చేరితే ప్రిఫిక్స్, అంటే ప్రిఫిక్స్, సిఫిక్స్. ఓకే, తర్వాత ఎగ్జామ్. ఓకే, ఎగ్జామినేషన్ వెనుక వచ్చి చేరింది కాబట్టి దేనికి ఎగ్జాంపుల్ అవుతుంది మనకు? కామన్గా సఫిక్స్కి ఎగ్జాంపుల్ అనేటువంటిది అవుతుంది. ఈ రకంగా ఒక వర్డ్కు, ఒక రూట్ వర్డ్కు ఏ రకంగా సఫిక్స్, ఏ రకంగా ప్రిఫిక్స్ అనేటువంటిది మనం ఈజీగా నేర్చుకుంటామండి. దాంట్లో భాగంగానే వైస్ వర్స కావచ్చు, నౌన్ అడ్జెక్టివ్ కావచ్చు. అంటే నౌను అడ్జెక్టివ్గా ఎప్పుడు పనిచేస్తుంది, అడ్జెక్టివ్ నౌన్ ఎప్పుడు అవుతుంది, కాంపౌండ్ వర్డ్స్, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మనం నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఇంకా చూడండి, singular plural verbs identification very very important. Example, police అనే పదము సింగులరా ప్లూరలా, చిల్డ్రన్ అనేటువంటిది పదము సింగులరా ప్లూరలా, అదేవిధంగా ట్రెజర్స్ అనేటువంటిది సింగులరా ప్లూరలా, మ్యాథమెటిక్స్ అనేటువంటిది సింగులరా ప్లూరలా, సివిక్స్ అనేటువంటిది సింగులరా ప్లూరలా, మ్యాథమెటిక్స్, అదేవిధంగా పొలిటికల్ సైన్స్ సింగులరా ప్లూరలా. ఇవన్నీ కూడా కొన్ని సింగులర్ ప్లూరల్ పదాలు ఉంటాయి. మమ్స్ అనేటువంటిది ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా నేర్చుకుంటాం. ఇంకా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది చాలా చాలా important. Autobiography, life history written by himself or herself. తన జీవిత చరిత్రను తానే రాసుకుంటే మనం ఏమంటాము? ఆటోబయోగ్రఫీ. బయోగ్రఫీ అంటే a life history written by somebody else. ఇట్లా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అనేకం ఉన్నాయండి. కాబట్టి ఇవన్నీ కూడా monogamy, okay, having one wife or husband, it is called monogamy అనేటువంటిది. ఇవన్నీ చాలా ఉన్నాయండి, చాలా ఇంపార్టెంట్వి. ఇవన్నీ కూడా మనము తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా కలొకేషన్స్ అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గతంలో మనం అనేక వీడియోస్ అనేటువంటిది చేశాము, అవన్నీ కూడా మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే ఆర్డినల్ నెంబర్స్ కావచ్చు, అనగ్రామ్స్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇప్పుడు సైలెంట్ అనేటువంటి పదం ఇచ్చాడు అనుకోండి, ఈ పదాలు అంటే సైలెంట్ అనేటువంటి వర్డ్ ఇచ్చిండు, ఇందులోనే మనకి ఏం చేస్తాడంటే అనగ్రామ్స్ అనేటువంటిది తయారు చేయమని అడుగుతాడు. ఒకసారి అనగ్రామ్స్ అంటే ఏంది సార్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి పదంలో, ఇక్కడ ఇచ్చినటువంటి పదాలలో మనము ఆ లెటర్లు ఉపయోగించి కొత్త పదాలను ఏం చేయాలి, తయారు చేయాలి అనేటువంటిది ఇక్కడ ఇస్తాడు మనకు. కాబట్టి అలాంటివి చాలా ఉన్నాయి మనకు, అవన్నీ కూడా మనం తయారు చేసుకుంటే ఈజీగా మనకు అర్థం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్ సైలెంట్, దీనికి మనకు ఇందులో ఉన్నటువంటి పదాలే ఏంటంటే లిజన్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్ ఉంది, ఓకే, I ఉంది, ఓకే, ఎస్ ఉంది, ఓకే, టీ ఉంది, ఓకే, తర్వాత ఈ ఉంది, తర్వాత ఎన్ ఉంది. అంటే ఇక్కడ ఈ పదంలో ఉన్నటువంటి పదాలే మరొక పదాన్ని ఫ్రేమ్ చేస్తే దానికి యానగ్రామ్స్ అనేటువంటిది పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు వొకాబులరీలోనే వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒరిజినల్ గ్రామర్ చదువుతారు, వొకాబులరీ తీసేస్తారు. కాబట్టి ఈ వొకాబులరీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ పార్ట్గా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. అదే రకంగా తర్వాత figures of speech, okay, what is simile, okay, what is metaphor. Simile ఎలా గుర్తుపడతాం? ఒక వాక్యంలో లైక్ కానీ యాజ్ కానీ ఉంటే మనం దాదాపుగా సిమిలి అంటాము. ఇవి లేకుండా కంపారిజన్ చేస్తే దానికి ఏమంటామంటే మెటాఫర్ అంటాం. ఓకే, ప్రాణం లేని వస్తువులను ప్రాణం ఉన్నట్టుగా మాట్లాడిస్తే, బుక్ మాట్లాడడం కానీ పెన్ను మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా దేనికి సంబంధించింది? పర్సానిఫికేషన్. ఆలిట్రేషన్ అంటే ఏంది? ఒకే పదము మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటే ఎక్కువసార్లు దానికి ఆలిట్రేషన్ అంటాం. ఎగ్జాగరేషన్ అంటే ఏంది? ఉన్నదానికంటే అధికంగా చేసి చెప్పడం. అంటే ఇవన్నీ కూడా అలంకారాలు అని చెప్తాం మన తెలుగులో. ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అద్భుతమైనటువంటి క్లాస్ అయితే చెప్తాను మీకు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఓకే, తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూడండి. మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఎన్పివా సిపిఐ ఇవన్నీ కూడా కోడ్స్ అండి. Noun, pronoun, verb, adjective, adverb, conjunction, preposition, interjection. మళ్ళీ నౌన్లో రకాలు PCCAM. Okay, proper noun, common noun, collective noun, abstract noun, material noun. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కోడ్స్ తోటి మనం చెప్పుకుంటాము. కాబట్టి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా చదవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ బిట్స్ అనేటువంటిది మనకి ఎగ్జామ్లో వస్తూ ఉన్నాయి. కాబట్టి articles a comma an, a comma an, the. చూడండి, దాకు ఒక కోడ్ చెప్తాను నేను. డాక్టర్ OH సుమన్ TLPIC BBG అనేటువంటిది ఒక కోడ్ అండి. అంటే దా ఎక్కడెక్కడ ఉపయోగిస్తాము? డైరెక్షన్స్ ముందు దా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ముందు, ఆర్ రివర్స్ ముందు దా ఉపయోగిస్తాము, ఓషన్స్ ముందు దా ఉపయోగిస్తాము, హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ ముందు దా ఉపయోగిస్తాము, ఎస్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ ముందు దా ఉపయోగిస్తాము, గత టెట్లో వచ్చినటువంటి బిట్టు. యూనిక్ థింగ్స్ ముందు దా ఉపయోగిస్తాము. అదేవిధంగా అంటే the sun, the moon.
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు ద ఉపయోగిస్తాము, the violin, the piano అట్లా. ఏ అంటే అబ్రివేషన్స్ ముందు, ఎన్ అంటే న్యూస్ పేపర్స్ ముందు, ఇవన్నీ కూడా కోర్స్ తోటి చెప్తామండి మనం. కాబట్టి ఈ రకంగా మనము నేర్చుకుంటే ఈజీగా. నా టార్గెట్ ఎవరంటే తెలుగు మీడియం ఆస్పిరెంట్స్. వాళ్ళకు అర్థమైతే తప్పకుండా అధిక మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. వన్ ఆఫ్ the factor ఏంటంటే మనకి ఇంగ్లీష్ రాకపోవడం అనేటువంటి ఆలోచన ఉండడం, కానీ చాలా ఈజీ. టెన్సెస్ 12 టెన్సెస్లో దాదాపు మనము 100% 9 టెన్సెస్ చాలా పర్టికులర్గా కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ నుంచి బిట్ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. ఎప్పుడైనా ఏ టెన్స్ ఏ టెన్స్ నుంచి వస్తుంది, if conditionals ఉన్నాయి కదా వాటిపైన ఎక్కువ అడుగుతుండు. వాయిస్, యాక్టివ్ వాయిస్, అదేవిధంగా ప్యాసివ్ వాయిస్ పైన అనేక క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతూ ఉన్నాడు. ఇందులో చాలా ఇంపార్టెంట్ అనేటువంటి టాపిక్ ఇది. వీటిపైన అనేక ఎగ్జాంపుల్స్ గతంలో చేశాము. Reported speech, direct speech, indirect speech అంటాం కదా, వీటిపైన కూడా అనేక వీడియోస్ ఉన్నాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం అనేకం నేర్చుకున్నాము. ఆల్ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటిది ఇక్కడ నేర్చుకుంటామండి. అదేవిధంగా టైప్ ఆఫ్ సెంటెన్సెస్లో అసర్టివ్ సెంటెన్స్ ఏంది, ఇంటరాగేటివ్ అంటే ఏంది, ఇంపరేటివ్ అంటే ఏంది, exclamatory. Wow, what a beautiful rose, exclamatory sentence ఎలా గుర్తుపెట్టాలి? ఆశ్చర్యార్థకానికి సంబంధించింది. ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటే ఎలా గుర్తుపెట్టాలి? క్వశ్చన్ మార్క్ అనేటువంటిది ఉండాలా. అంటే ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే ఏంది? Subject less sentences. Go there, go there. ఇక్కడ subject less sentences. Give glass of water, subject less and imperative sentences గతంలో అడిగినటువంటి బిట్టు. ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ వేయడము, కంప్లీట్ మీనింగ్ ఇచ్చేటువంటిది అసర్టివ్ సెంటెన్సెస్. ఎక్స్క్లమేషన్ మార్క్ అనేటువంటిది ఉంటే అది ఎక్స్క్లామేటరీ సెంటెన్సెస్. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో నేర్చుకుంటామండి. తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో positive degree, comparative degree, superlative degree అనేటువంటిది చాలా ఈజీగా మనం నేర్చుకుంటాము. ఏ రకంగా ఈజీగా ఆన్సర్స్ చేయవచ్చో టెక్నిక్స్ ఉన్నాయండి. ఆ టెక్నిక్స్ అనేటువంటి తెలుసుకుంటే ఈజీగా మనకు బిట్ అనేటువంటిది వస్తుంది. తర్వాత linkers, very very important topic. ఈ లింకర్స్ అనేటువంటిది యూజెస్. ఓకే, కాబట్టి identification of functions, usages, position, అదే కోహిన్షన్ విత్ అప్రోప్రియేట్ లింకర్స్, ఇవన్నీ కూడా మనము టాపిక్ వైజ్గా నేర్చుకుంటామండి. అదే రకంగా language functions, very very important. లాంగ్వేజ్ను అంటే సిచ్యువేషన్ని బట్టి ఏ రకంగా వాడుతాము రియల్ లైఫ్లో, కమ్యూనికేటివ్ పర్పసెస్ అనేటువంటిది ఏ రకంగా వాడుతాము, ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు ఏ రకంగా ఇంగ్లీష్లో మనము వాడుతాము, అదేవిధంగా ఎగ్జామ్ రాసి వచ్చే రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ రకంగా వాడుతాము అనేటువంటిది గతంలో నేర్చుకున్నామండి. ఆ తర్వాత agreement of subject verb, very very important. ఈ సబ్జెక్ట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక సబ్జెక్టుకు ఏ రకమైనటువంటి వర్బ్ సూటబుల్ అవుతుంది అనేటువంటి సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ టాపిక్. కాబట్టి ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లో బిట్ అడుగుతుంటూ ఇవన్నీ కూడా క్లియర్ కట్ నేర్చుకుందామండి. క్లాస్ if conditionals ఉన్నాయి కదా మనకు, అవన్నీ కూడా సబార్డినేటివ్ క్లాస్ అంటే ఏంది, నౌన్ క్లాస్ అంటే ఏంది, అదేవిధంగా ఇక్కడ సబ్జెక్టు ప్రెడికేట్ అంటే ఏంది, ఫైనైట్ అంటే ఏంది, నాన్ ఫైనైట్ క్లాస్ అంటే ఏంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఫైనైట్ ఏదైనా టెన్షన్ తెలియజేసేటువంటిది. ఓకే, తర్వాత ఇక్కడ మనకు సబ్జెక్టు ప్రెడికేటివ్, సబ్జెక్టు మరి అంటే సబ్జెక్టు ఏ వర్బ్ అనేటువంటిది సూటబుల్ అవుతుంది, ఇవన్నీ కూడా మనము క్లాస్లో నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే హెల్పింగ్ వర్బ్స్, మోడల్ ఆక్సిలరీస్, అందులో చాలా ఇంపార్టెంట్ ఉండే పాజిటివ్ నెగిటివ్ అనేటువంటి దాంట్లో అవన్నీ నేర్చుకుంటాం. Framing of WH questions, okay, syntax, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పదాలు మనం అన్నీ కూడా నేర్చుకుంటాం. ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్ చూడండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే స్పెషల్గా నేర్చుకునేది ప్రిపోజిషన్స్ ఒకటి, అదేవిధంగా లింకర్స్, అదేవిధంగా ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ వర్బ్. ఇవి ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ మీన్స్ అంటే ఆబ్జెక్ట్ను తీసుకునేటువంటివి, ఆబ్జెక్ట్ను తీసుకునేటువంటివి మనం ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ వర్బ్ అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్ కట్గా నేర్చుకుంటామండి. ఇది గ్రామర్కు సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్. మీకు పీడిఎఫ్ కావాలంటే ఫ్రీగా మన ఛానల్లో ఉంటాయి అన్నీ కూడా. అంటే మన యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే మన యాప్లో తప్పకుండా ఇవన్నీ పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా మీకు ఉంటుందండి. వీలైతే లైక్ చేయండి, మీ నుంచి నేను ఆశించేది ఒక like. Okay, convention of writing 6 major టాపిక్లో థర్డ్ వన్ ఇక్కడ పంక్చువేషన్స్ అండ్ క్యాపిటలైజేషన్. అంటే మనకు తెలుసు comma, question mark, full stop, capital letter, exclamation mark, inverted commas and apostrophe. Okay, it is called మనకు పంక్చువేషన్ మార్క్స్. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బిట్ అనేటువంటిది కంపల్సరీ వస్తుంది, చాలా ఈజీ. కాకపోతే మనం చాలా సందర్భాల్లో డాటర్ ఇన్ లా అందులో మనం ఏం వాడతామంటే హైఫన్ అనేటువంటిది వాడుతాము. ఇట్లాంటి చాలా పదాలు ఉంటాయండి మనకు. తర్వాత కన్వెన్షన్ ఆఫ్ రైటింగ్లో రైటింగ్కు ఎక్కువ ప్రాధాన్యత ఉన్నటువంటి టాపిక్లో మనకు letter writing, letter types, okay, format, punctuation marks and దానికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మనం నేర్చుకుంటామండి. తర్వాత డైరీ ఎంట్రీ ఫార్మాట్ ఎలా ఉంటుంది, ఈమెయిల్ ఫార్మాట్ ఎలా ఉంటుంది, పారాగ్రాఫ్ రైటింగ్ ఫార్మాట్ ఎలా ఉంటుంది, డైలాగ్ రైటింగ్ ఎలా ఉంటుంది. తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే notice, invitation, biographical sketch, speech, alphabetical order, very very important. Alphabetical order ఏదైనా పదం ఇచ్చి దాని తర్వాత వచ్చేటువంటి పదము అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇక్కడ మనం ABCD 4 words ఇస్తారు, దానికి ర్యాండమ్గా ఇస్తాడు. ఓకే, వాటిని వరుస క్రమంలో చేర్చడం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం. ఇవన్నీ కూడా మనము గతంలో కూడా చాలా వీడియోస్ నేర్చుకున్నామండి. తర్వాత dictionary entry, prose poetic comprehension passage. డిక్షనరీలో మనకు డిక్షనరీ ఎంట్రీలో ఎట్లా చేస్తామనేటువంటిది కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ప్రోస్కు అదేవిధంగా పోయెటిక్కి సంబంధించింది ఉంటుంది. ఇవి మెయిన్గా ఒరిజినల్గా గ్రామర్కు సంబంధించినటువంటి టాపిక్స్. దీంట్లోనే మెథడాలజీ 6 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది మనకు. మెథడాలజీలో దాదాపు మనకు 8 టాపిక్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. ప్రతి టాపిక్ నుంచి మనకు 30 బిట్స్ అనేటువంటిది, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది నేను ఇంతకుముందు ఎక్స్ప్లెనేషన్ చేశాను. అవి చూస్తే దాదాపు 8 టాపిక్లు అంటే దాదాపు మనం ఎంత ఒక 260 కాన్సెప్ట్లు అనేటువంటిది ఇందులో డిస్కస్ చేశాము ప్రతి బిట్టు కూడా. కాబట్టి సేమ్ మెథడాలజీ అయితే సేమ్ ఉంది. మెథడాలజీలో ఈజీగా మనకు 6కు 6 మార్కులు అయితే తెచ్చుకుంటామండి. ఒకటి ఇందులో ఏంటంటే మనకు డిఫికల్ట్గా ఉన్నటువంటి టాపిక్ ఏమీ ఉండదు. కాకపోతే మనం దీనిపైన ఇంట్రెస్ట్ అనేటువంటిది పెట్టాలి. సో ఈ మెథడాలజీలో తప్పకుండా అందరికీ కూడా బిట్టు పోకుండా ఈజీగా అయితే మార్కులు అయితే తెచ్చుకోవచ్చు. దాని గురించి మరి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. I'm here, don't fear. కాబట్టి ఇందులో మనకు మెయిన్గా 8 యూనిట్స్ అంటాం మనం కామన్గా. అందులో ఒక్కోసారి 9 అంటాడు, 10 అంటాడు, అదే టాపిక్ తీసుకొని మనకు యూనిట్ లాగా అప్రోచ్ అవుతుంటాడు అన్నట్టు. సో ఏది ఏమైనా ఈ రకంగా ఉన్నటువంటి ఈ యొక్క టాపిక్స్ అన్నీ కూడా మీకు ఫ్రీగా అందించాలి అనే సంకల్పం నాకైతే ఉంది. ఈ పీడిఎఫ్లన్నీ కూడా మన యాప్లో మీకు ఇస్తాను. కాబట్టి తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు దేనికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో టెట్లో, అదే రకంగా డిఎస్సిలో అనేటువంటిది కామెంట్ చేయండి. టెట్లో ఏ పేపర్కు ప్రిపేర్ అవుతూ ఉన్నారు, డిఎస్సిలో దేనికి ప్రిపేర్ కాబోతున్నారు అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ అనేటువంటిది మనకు టైం వేస్ట్ అవుతుంది ఎగ్జామ్లో. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలామంది నేర్చుకుంటారండి, కానీ మార్కులు అనేటువంటిది రావడం లేదు. ఆ మార్క్స్ సాధించాలంటే మనము ఈ టాపిక్స్ అన్నీ కూడా అవగాహన చేసుకోవాలి, అండర్స్టాండింగ్ చేసుకోవాలి. అండర్స్టాండింగ్, ఓకే. చాలామంది ఏం చేస్తారంటే నేను చెప్పిన నోట్స్కి వెళ్ళే వచ్చినాయి అవి ఇవని చెప్తుంటారు. అట్లాంటివి కాన్సెప్ట్ అనేటువంటిది నేర్చుకోవాలండి. కాన్సెప్ట్ నేర్చుకుంటే బిట్ అనేటువంటిది ఇక్కడ పోదు. నా ఆస్పిరెంట్స్ ఎవరంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా క్లియర్ కట్గా మీకు చెప్తాను. వీలైతే మన యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోస్ అనేటువంటిది నేను చేస్తాను. సో ఇవి మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిలబస్ కంప్లీట్గా. సో ఏది ఏమైనా ఇప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.